So hi guys, Pawan Kalyan Sujeeth వీళ్ళిద్దరు కాంబినేషన్ లో సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అవబోతున్న సినిమా ఓజీ ఓజాస్ గంభీరా of actor by power star Pawan Kalyan గారు, అర్జున్ దాస్, అలాగనే మన చాలా మంది యాక్టర్స్ అయితే ఉన్నారు. సో గుర్తుకైతే వస్తుంది పేరు. సో మూవీ ట్రైలర్ అయితే యుఏ సర్టిఫికేట్ అయితే వచ్చిందని న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. సో ఇది నిజమా అబద్ధమా అని ఇంకా రివీల్ అయితే చేయలేదు, బట్ యుఏ సర్టిఫికేట్ అయితే వచ్చింది. సో మూవీకి వచ్చేసరికి ఏ సర్టిఫికేట్ వస్తుందని అనుకుంటున్నాం. ట్రైలర్కి వచ్చేసరికి యుఏ సర్టిఫికేట్ వచ్చింది ఆల్మోస్ట్, ఎందుకంటే చాలా వైలెన్స్ అయితే ఉన్నాయి ఈ సినిమాలో. అసలు పవన్ కళ్యాణ్ గారు నరికి ఆ ఊచకోత కావచ్చు, అర్జున్ దాస్ కావచ్చు. అర్జున్ దాస్ అయితే బాక్సింగ్ లా టైప్ లో అయితే ఉన్నాడు. ఒక లుక్ కూడా రిలీజ్ అయింది, ఒకసారి చూసుకోవచ్చు. కావాలంటే ఒక స్క్రీన్ మీద పెడితే చూసేసేయండి. సో మరి అర్జున్ లుక్ ఎలా అనిపించింది అంటే దాస్ది, అలానే పవన్ కళ్యాణ్ గారిది ఊచకోత ఫైట్ సీన్ కావచ్చు, ఎలివేషన్ కావచ్చు, అలానే మన విలన్ది కావచ్చు, ఓజీ వర్సెస్ ఓమి కావచ్చు. ఇదైతే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, నో డౌట్. బాక్స్ ఆఫీస్ అయితే కుమ్మబోతుంది, వైలెన్స్ అయితే బ్లడీ బాత్ అయితే ఉండబోతుంది. సో రెడీ ఉండండి. సో మరి మీరు ఎంత మంది ఈగలు వెయిట్ చేస్తున్నారు కామెంట్ చేయండి. సో బిజినెస్ వైజ్ అయితే మూవీ ట్రైలర్ వచ్చిన తర్వాత చూద్దాం బిజినెస్ ఎంత జరుగుతుంది అనేది. సో ట్రైలర్ కోసం నేనైతే ఈగలు వెయిట్ చేస్తున్నా, అద్దరిపోయింది అని చెప్పుకోవచ్చు అసలు అర్జున్ దాస్ లుక్ అయితే. సో మరి మీరేమనుకుంటున్నారు? యూఎస్ఏలో కలెక్షన్ వచ్చేసరికి టాప్ త్రీ పొజిషన్ అయితే ఉంది. సారీ, ఎందుకంటే సారీ అని చెప్పిన అంటే టాప్ త్రీ ప్లేస్ వచ్చేసరికి ఓజీ సినిమా ఉంది one point five million dollars. Top two లో పుష్ప టూ, టాప్ వన్ లో కల్కి. రికార్డ్ అయితే బ్రేక్ చేయట్లేదు, ఏమైందేమో. మరి మీరేమనుకుంటున్నారు, కలెక్షన్ ఎంత రావచ్చు? అలానే ఇది మన అప్డేట్ ఆఫ్ ఓజీ ఓజాస్ గంభీరా.